మార్క్స్ పర్సంటేజ్ మీద ఏమైతే కొన్ని జాబ్స్ ఉన్నాయి, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ ఉన్నాయి, పోస్టల్ జాబ్స్ ఉన్నాయి. మీకు ఇప్పుడు సార్ ఏదైతే చెప్పారో 590 అని, ఆ 590 మార్క్స్ వస్తే కనుక ఖచ్చితంగా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ పోస్టల్ డిపార్ట్మెంట్లో మీరు కొట్టేయచ్చు. ఇది 10th class basic మీదే. అంటే నియర్లీ 15 ఇయర్స్ నుంచే మీరు సెంట్రల్ గవర్నమెంట్ సెంట్రల్ జాబ్ చేసేటువంటి ఉద్యోగస్తులు అయిపోతారు. సో అంటే స్టడీస్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయండి. ఏ టీచర్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా, ఇబ్బంది పెట్టడం అంటే ఏంటి ఇక్కడ చదవమని ఫోర్స్ చేయడమే, అంతకన్నా మిమ్మల్ని ఇంకేం చెయ్యరు. లేదా కొంచెం రఫ్గా హ్యాండిల్ చేయడం అంటే ఏంటి, చదవట్లేదని గట్టిగా మాట్లాడడం. అంతకన్నా మీ మీద వాళ్ళకి ఎలాంటి పగలు కోపాలు అవి ఏమి ఉండవు. వాళ్ళకు ఉండేదంతా కూడా ఏంటంటే కన్సర్న్, వాళ్ళ బాధ్యత, వాళ్ళ పిల్లలు అనుకొని మిమ్మల్ని ట్రీట్ చేయడమే. టీచర్కి చూడండి అమ్మా, ఇంట్లో వాళ్ళ పిల్లల కన్నా స్కూల్లో క్లాస్లో ఉండేటువంటి పిల్లల్ని ఎక్కువగా వాళ్ళ పిల్లలుగా భావిస్తారు. రీజన్ ఏంటంటే మార్నింగ్ 9కి వస్తే మళ్ళీ ఈవినింగ్ 5:30 వరకు కూడా వాళ్ళ దగ్గరే ఎక్కువసేపు ఉంటాం మేము, మా ఇంట్లో ఉన్న పిల్లల కన్నా కూడా. సో ఎక్కువ మనం దగ్గరగా వాళ్ళ దగ్గరే ఉంటాం కాబట్టి వాళ్ళనే మన పిల్లలుగా అనుకుంటాం. ఇంకొకటి ఏంటంటే లాస్ట్ బెంచ్ స్టూడెంట్ కూడా పాస్ అవ్వాలి, మంచి మార్క్స్ తెచ్చుకోవాలి అని కోరుకునేది టీచరే. ఓన్లీ 590యే కాదు, 590 వాళ్ళకి ఒక కేటగిరీ ఆఫ్ సబ్జెక్ట్ ఇస్తే లాస్ట్ బెంచ్లో ఉన్న స్టూడెంట్కి కూడా నువ్వు పాస్ మార్క్స్ తెచ్చుకోవాలి, ఇక్కడ వరకు రావాలి, ఫెయిల్ అనేది కనిపించకూడదు, ఆ మాట మన స్కూల్లో వినిపించకూడదు అని చెప్పి కోరుకునేది ఎవరంటే స్టూడెంట్. మీరు ఇంత కష్టపడిన తర్వాత లాస్ట్ ఎప్పుడైతే మీరు సక్సెస్ సాధిస్తారో అప్పుడు ఈ ఇయర్ మొత్తం మీరు పడిన కష్టం అంతా మర్చిపోతారు. దీనికోసం నేను మీకు ఒక చిన్న స్టోరీ చెప్తాను. ఒక శిల్పి రెండు రాళ్ళను తీసుకొని, అంటే ఆల్రెడీ మీరు వినే ఉండొచ్చు, బట్ నేను చెప్పే టాకింగ్ ఆఫ్ వేలో మీకు ఎలా అర్థమవుతుందో దానిలో ఉన్న మంచి క్వాలిటీస్ని తీసుకోండి. ఒక శిల్పి రెండు రాళ్ళు తీసుకొని వస్తాడు చెక్కడానికి. తను కష్టపడి ఒక రాయిని దేవుడిగా చెక్కుతాడు. రెండో రాయిని చెక్కే టైంలో తనకేదో హెల్త్ ఇష్యూ వచ్చి చనిపోతాడు. ఆ రాళ్ళు అలానే పడి ఉండిపోతాయి. లాస్ట్కి ఎప్పటికో కొన్ని రోజుల తర్వాత అక్కడ ఏ గొర్రెలు కాచుకున్న వాళ్ళు వాళ్ళు చూసి ఏం చేస్తారంటే, అరే ఇక్కడ దేవుడు వెలిచాడు, అక్కడ దేవుడు రాయిని చూసి దేవుడు వెలిచాడు అని మన జనాల సంగతి తెలిసిందే కదా, ఎక్కడ ఏ రాయి కనిపించినా గుడి కట్టేస్తాం, పూజలు చేసేస్తాం. సో పూజలు స్టార్ట్ అయిపోయింది. పూర్తిగా చెక్కినటువంటి రాయేమో దేవుడు అయ్యాడు, గుళ్ళో పెట్టారు. రోజు పూజలు, ప్రసాదాలు, హారతులు అన్నీ ఇస్తున్నారు. ఆ సగం చెక్కిన రాయి ఉంది చూసారా, దాన్ని గడపగా వేశారు.
సో మనకి మొక్కల్లో ప్రాణం ఉందని చెప్పింది ఎవరు? చంద్రబోస్ గారు. మనకి మొక్కల్లో ప్రాణం ఉందని చెప్పారు. ఇక్కడ కొంతమంది ప్రతి వస్తువులోనూ మనకి భూమి మీద కనిపించేటువంటి మానవులు మాత్రమే కాకుండా భూమి మీద కనిపించే ప్రతి వస్తువులోనూ ప్రాణం ఉంది అని నమ్మే వాళ్ళు ఉంటారు. అలాగే ఇక్కడ ఈ శిల్పి చెక్కిన రాళ్ళు ఉన్నాయి చూసారా? ఈ రాళ్ళు కూడా పగలంతా అయిపోయిన తర్వాత నైట్ టైం మాట్లాడుతున్నాయంట. ఆ గుళ్ళో ఉన్నటువంటి దేవుడితో ఇలా గడపగా వేసిన రాయి అంటుందంటమ్మా, నిన్ను నన్ను ఒకే దగ్గర నుంచి తీసుకొచ్చాడు శిల్పి, ఒకే రకంగా చెక్కాడు, కానీ నువ్వు మాత్రం గట్టిగా చక్కగా పూజింపబడుతున్నావు, నీకు చక్కగా ధూపదీప నైవేద్యాలు అన్నీ అందుతున్నాయి, నన్ను మాత్రం తొక్కుకుంటూ ఊపుతూ వెళ్తున్నారు, ఎందుకని నీకు నాకు ఏంటి తేడా, ఇద్దరిని ఒకే దగ్గర నుంచి తెచ్చాడు కదా, ఒకేలాగా చెక్కాడు కదా అని అడుగుతారు. మరి లోపలున్న దేవుడు, ఆ దేవుడు రాయి ఏం చెప్తుందంటే, నీకన్నా నన్ను ఎక్కువసేపు చెక్కాడు, నేను ఎక్కువ ఉలిపోట్లు భరించా, ఆ దెబ్బల్ని నేను ఎక్కువ భరించా, నిన్ను సగమే మలిచాడు, నన్ను పూర్తిగా మలిచాడు. అంటే పూర్తిగా మలవడానికి ఏం చేశాడు ఆ శిల్పి? చాలా సార్లు ఫస్ట్ ఎప్పుడైనా శిల్పి పూర్తి ఆకారం చెక్కిన తర్వాత లాస్ట్ లో కన్నులు చెక్కుతాడంట. ఎందుకని? ఆ శిలకి కూడా ప్రాణం ఉంది, అది కూడా ఆ బాధని భరిస్తుంది, ఆ కళ్ళతో చూస్తే అది భరించలేదని లాస్ట్ లో కళ్ళు చెక్కుతాడంట. మరి నేను ఎన్ని ఆ ఉలిపోట్లు ఎన్ని భరిస్తే నేను ఈ శిల్పంలాగా తయారయ్యి ఈ పూజలు అందుకుంటున్నాను, నువ్వు నాకన్నా తక్కువ ఉలిపోట్లు భరించావు కాబట్టే నువ్వు అలా గడపలాగా పడున్నావు అని. ఇందులో మీనింగ్ ఏంటో చెప్పండి. ఎవరైతే ఎక్కువ కష్టపడతారో, ఎవరైతే టీచర్ దగ్గర నుంచి ఎక్కువ సబ్జెక్ట్ తీసుకోవడానికి ఇష్టపడతారో, మీకున్న డౌట్స్ మొత్తం క్లారిఫై చేసుకోవడానికి ఎవరైతే ఇష్టపడతారో ఆ గుళ్ళో ఉన్న దేవుళ్ళలాగా తయారవుతారు అని. ఇంకా అక్కడి నుంచి ఎవరైతే తక్కువ దెబ్బలతో, తక్కువ దెబ్బలు తింటామంటే ఏంటి ఇక్కడ, చాలు ఇంతవరకు, అబ్బో ఈ రెండు, అమ్మో ఇంత పెద్ద క్వశ్చన్ చదివానా నేను, చాలే ఒక క్వశ్చన్ చదివితే ఈ మార్కులు చాలు నాకు అని అనుకునే వాళ్ళు ఉంటారు చూసారా. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఆ దేవుడి గుడి కింద గడప ఉంది చూసారమ్మా, బండరాయి, ఆ గడపలాగా మారుతారు అని. అలా ఎవరు ఏ టీచర్ ఎన్ని మాటలన్నా, ఎవరు ఎన్ని అన్నా మీ ఇంటి దగ్గర, ముఖ్యంగా గర్ల్స్కి ఇంతకు ముందు అయితే ఆడపిల్లలకి చదువుకోవడానికి అవకాశం చాలా తక్కువ, ఫైట్ చేయాలి. ఆడపిల్లలు ఇంటర్మీడియట్ అయిపోయి సార్ చెప్పినట్లుగా ఇంటర్ దాకే ఫైనల్, ఇంటర్ అయిపోయిన తర్వాత డిగ్రీ చదవాలంటే ఇంట్లో ఫైట్ చేయాలి. అలా ఫైట్ చేస్తేనే డిగ్రీ దాకా రాగలుగుతాం. ఈవెన్ నేను కూడా అంతే, ఇంటర్ ఆపేసాయి అన్నారు, ఫైట్ చేసాం, డిగ్రీ చదివాం, పీజీ చేసాం. అలా ఫైట్ చేస్తేనే మీ స్టడీస్. ఎందుకంటే ఎందుకు మేడం మాకు చదువు, ఎవడో ఒకడు వస్తాడు కదా, ఒక 2 సంవత్సరాల్లో ఎవరో ఒకళ్ళని తీసుకొచ్చి పెళ్లి చేస్తారు, హ్యాపీ, ఇంకెందుకు మేము ఎందుకు సంపాదించాలి అంటే మీ కాళ్ళ మీద మీరు నిలబడడానికి సంపాదించాలి. ఇప్పుడున్న ప్రజెంట్ డేస్లో girls studies is a very important.
తన కాళ్ళ మీద తను స్వయంగా నిలబడాలి, ఎవరి మీద ఆధారపడకూడదు. ఎవరైనా పేరెంట్స్ అయినా సరే, మీరు ఇంట్లో ఉన్న మీ పూర్తి స్టడీస్ మొత్తం అయిపోయిన తర్వాత ఒక జాబ్ రాకపోతే అతని బాధ ఎలా ఉంటుందో, గర్ల్స్ are boys ఎవరైనా సరే వాళ్ళ బాధ ఎలా ఉంటుందో నిరుద్యోగులుగా ఎవరైనా ఉంటే మీకు తెలిసిన వాళ్ళు వాళ్ళని అడగండి, వాళ్ళు చెప్తారు. జాబ్ లేనప్పుడు అంతవరకు వాళ్ళు కష్టపడి చదివారు. పేరెంట్స్ ఇంట్లో కూడా బాగా కోపం వచ్చినప్పుడు వాళ్ళ ఫాదర్ అంటారు, నువ్వు చదువుకున్న నాళ్ళు పెట్టాము, చదువు అయిపోయింది ఇప్పుడు కూడా పెడుతున్నావురా నీకు ఎదురు అని. సో అలాంటి పరిస్థితిని తెచ్చుకోకుండా బాగా చదువుకోండి. ఇప్పుడు పోటీ ప్రపంచంలో మెరిట్ ఉంటేనే ఉపయోగం. ఈ మెరిట్ లేకుండా ఏదో చదివేసానులే అయిపోయింది, ఇంట్లో పేరెంట్స్ పుష్ చేస్తున్నారు చదువు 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 అని చదివేసాం, 10th class వరకు చదివితే చాలే తర్వాత సంగతి తర్వాత చూడొచ్చు అంటే మెకానిక్లు గానో లేకపోతే పొలం పని చేసుకుంటూనో లేకపోతే ఇంకో రకంగానో ఇంకో చాలా జాబ్స్ ఉన్నాయి కదా మనకి. అందరూ ఐఏఎస్లు ఐపీఎస్లు అయితే మిగిలిన జాబ్ చేసేవాళ్ళు ఎవరు ఉంటారు? మిగిలిన వర్కులు చేసేవాళ్ళు ఉన్నారు కదా. అలా అవ్వకుండా అందరూ ఫైనల్గా మంచిగా తమ గోల్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ మీ గోల్ని మీరు క్రియేట్ చేసుకోండి. Goal is very important. Goal లేకుండా మన లైఫ్ ఎలా ఉంటుందంటే, పడవ సముద్రంలో వెళ్తూ ఉంటే దానికంటూ ఒక దాన్ని నడపడానికి ఒక చుక్కాన్ అనేది ఉండాలి. అంటే ఒక దారి ఉండాలి. పడవ వెళ్తుంది అని అంటే దానికి ఒక ప్లేస్ ఉండాలి, గమ్యం ఉండాలి. ఎప్పటికైనా గమ్యం లేకపోతే అది అలా సముద్రంలో అలా తిరుగుతూనే ఉంటుంది, ఎక్కడో తెలియదు, ఎక్కడికి చేరుకోవాలో తెలియదు. మీరు కూడా అంతే, లక్ష్యం అనేది చాలా ఇంపార్టెంట్ అమ్మ. ఈ లక్ష్యం లేకపోతే మాత్రం మీరు ఎక్కడ వేసారా అంటే వేసిన దగ్గరే ఉన్నాం మేము, అక్కడి నుంచి ఇంకెక్కడికి డెవలప్ అవ్వలేదండి అనే స్టేజ్లోనే ఉంటారు. Our goals is very important. అందుకే మనకి అబ్దుల్ కలాం గారు కూడా చెప్తారు, కళని ఫస్ట్ లక్ష్యాన్ని చూస్ చేసుకోండి, ఆ లక్ష్యాన్ని సాధించే వరకు ఆగకండి. ఎన్ని కష్టాలు ఎదురొచ్చినా ప్రతి దానికి ఒక సొల్యూషన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అమ్మో ఇన్ని చుట్టూ నా ఇన్ని కష్టాలు ఉన్నాయి, వీటి నుంచి నేను మళ్ళీ బయటికి వెళ్ళలేనేమో అనే ఆలోచన అనేది వద్దు అసలు. మీకు 10th class వాళ్ళకి లాస్ట్ లెసన్లో కూడా ఉంటుంది. ఎవరో అబ్దుల్ కలాం గారితో పాటు టెస్సీ థామస్ హిందీలో ధర్తీకే సవాలు అంతరిక్షకే జవాబులు. ఆవిడ ఏం చెప్తారు? మెహనత్ కరేం, లగన్ సే మెహనత్ కరేం అని చెప్తారు. మనస్సుంచి మీరు చదివేది ఒక్క లైన్ అయినా సరే శ్రద్ధగా చదవండి. ఏమిస్తారు మేడం మీరు భవిష్యత్తు తరాలకి సందేశం ఏమిస్తారు అని అడిగితే ఆవిడ ఏం చెప్తారంటే, మీరు చేసే పని ఏదైనా సరే శ్రద్ధగా చేయండి, కొంచెం పనైనా అది శ్రద్ధగా చేయండి. చూడండి, మీరు చదివేది ఒక్క లైన్ అయినా సరే శ్రద్ధగా చదివారనుకోండి, అది మీ లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది.
నేను 10th క్లాస్లో ఎప్పుడో చదువుకున్నాం. ఆ స్టోరీస్ ఇప్పటికి కూడా మాకు ఎక్కడైనా వింటే గుర్తొస్తూ ఉంటాయి. పద్యాలు పని చేసుకుంటూ ఇంట్లో వాటిని మళ్ళీ అనుకుంటూ ఉంటాం, చదువుకున్నాం కదా, ఇష్టపడి చదువుకున్నాం, కష్టంతో చదువుకోలే వాటిని. సో ఎప్పుడైతే మనకి ఈ సబ్జెక్ట్ ఇష్టం అనుకుంటామో మీరు చదివేది ఎగ్జామ్స్ వరకే కాదు, తర్వాత అయినా గుర్తుంటుంది. ఇప్పుడు మీకు ఏదైతే సిలబస్ తగ్గించారోనమ్మా, ఈ సిలబస్ అంతా ఎక్స్టెండ్ చేసి ఇంటర్మీడియట్లో పెట్టారు. ఇంతకు ముందు బ్యాచ్ వాళ్ళని అడగండి, చాలా హెవీ సిలబస్ ఉంటుంది మీకు. ఎవ్రీ సబ్జెక్ట్ చాలా హెవీ సిలబస్ ఉంది. సో ఈ మీ లాస్ట్ ఇయర్ 10th class చదివిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ ఈజీగా చదవగలుగుతారు. Because of ఇక్కడంతా చదివేశారు ఆల్రెడీ. ఇప్పుడు ఫస్ట్ మీకు ఇచ్చింది ఏంటంటే బేసిక్సే. ఈ బేసిక్స్ని దాటి ఇంటర్మీడియట్లో ఇచ్చారు. ఇప్పుడు ఏం చేశారంటే సిలబస్ మొత్తం తగ్గించేశారు. ఈ తగ్గించిన సిలబస్ని చదవడం మీకు చాలా ఈజీ, ఎందుకంటే మొత్తం ఇచ్చింది కూడా బేసిక్సే కదా. ఇందాక సార్ చెప్పినట్టుగా text book is very important. Text బుక్ని ఫాలో అవ్వండి. మెటీరియల్స్, గైడ్స్, మోడల్ పేపర్స్ వీటన్నింటినీ పక్కన పెట్టేయండి. Line to line bit form చేయండి. లైన్ టు లైన్ చదవండి, బిట్ ఫామ్ చేయండి. ఆ బిట్కి ఆన్సర్ ఏదో రికగ్నైజ్ చేయగలుగుతారు. అప్పుడే మీకు 1 మార్కో 2 మార్క్స్ ఏదైనా ఈజీగా రాయగలుగుతారు. సో అలా చదవడానికి ప్రయత్నించండి, కష్టపడండి, చెప్పినట్టుగా ఇష్టంగా చదవండి. ఏది ఈ భారం మాకు ఇంకా ఎన్ని రోజులు, ఇంకొక 30 రోజులు, ఇంకొక 20 రోజులు అని లెక్కేసుకోకుండా ఇష్టంగా చదివితే ఏంటంటే బాధ అనిపించదు. ఏ సబ్జెక్ట్ అయినా, ఎందుకంటే అన్ని సబ్జెక్టులు మార్క్స్ వస్తేనే మీకు ఫైనల్లో మొత్తం స్కోర్ వచ్చేది. ఒక దానిలో వచ్చి ఒక దానిలో 21 వస్తే ఫెయిలేగా, అన్నిట్లో 95 వచ్చి ఒక దానిలో 21 వస్తే ఫెయిలే, ఉపయోగం లేదు ఆ 95 వల్ల. సో ప్రతి సబ్జెక్ట్ని ఇష్టంగానే తీసుకోండి, బాగా చదవండి, మంచి గోల్స్ పెట్టుకోండి, ఆ గోల్స్ని రీచ్ అవ్వడానికి ట్రై చేయండి. ఎక్కడ ఆగకుండా మీ స్టడీస్ కంటిన్యూగా సాఫీగా జరగాలని, మీరు మంచి పొజిషన్లో ఉండాలని కోరుకుంటూ.